ఇప్పటికీ పన్నెండు లక్షల కార్లు ఉత్పత్తి అయ్యింది ప్రపంచం మొత్తం తిరుగుతున్నాయి దానివల్ల లాభాలేంటి ఓకే మీరు బయలుదేరండి ఒక నిమిషం కన్క్లూడ్ చేద్దాం మాకిద్దరికి కూడా పోగా ఉన్నాయి ఆయన ఇప్పుడు పోలవరం వెళ్ళాలి ఆయన తొందరగా నేను కూడా పిఠాపురం వెళ్ళాలి ఇది దెందులూరు వెళ్ళాలి తెనాలి రావాలి బ్రీ బ్రీఫ్గా అడిగేయండి ఒక క్వశ్చన్ ఏదైనా చెప్తా తప్పలేదు ఎందుకంటే వాళ్ళు ఒక సిద్ధాంతపరంగా నేషనల్ లెవెల్లో ఎన్డీఏ ఉంటుంది ఎన్డీఏ మేనిఫెస్టో ఇచ్చారు ఏ రాష్ట్రంలో కూడా వాళ్ళు ఎన్ మేనిఫెస్టోలు ఇన్వాల్వ్ కావడం లేదు సంఘీభావం తెలియజేస్తారు ఇప్పటికి పన్నెండు లక్షల కార్లు ఉత్పత్తి అయ్యింది ప్రపంచం మొత్తం తిరుగుతున్నాయి దానివల్ల లాభాలేంటి ఓకే నేను బయలుదేరండి ఒక నిమిషం కన్క్లూడ్ చేద్దాం మాకిద్దరికి కూడా పోగా ఉన్నాయి ఆయన ఇప్పుడు పోలవరం వెళ్ళాలి ఆయన తొందరగా నేను కూడా పిఠాపురం వెళ్ళాలి దెందులూరు వెళ్ళాలి తెనాలి రావాలి బ్రీ బ్రీఫ్గా అడిగేయండి ఒక క్వశ్చన్ ఏదైనా చెప్తా తప్పలేదు ఎందుకంటే వాళ్ళు ఒక సిద్ధాంతపరంగా నేషనల్ లెవెల్లో ఎన్డీఏ ఉంటుంది ఎన్డీఏ మేనిఫెస్టో ఇచ్చారు ఏ రాష్ట్రంలో కూడా వాళ్ళు ఎన్ మేనిఫెస్టోలు ఇన్వాల్వ్ కావడం లేదు సంఘీభావం తెలియజేస్తారు